హాయ్ హాయ్ అండి. వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు జరిగిన ఘట్టాలన్నింటినీ అందరం ఆసక్తిగా చూశాం. ఇక ముఖ్యమైన ఘట్టం మంగళసూత్రధారణ, అది కూడా చూసేద్దామా?
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదం శతం. కానీ ఓం
మాంగళ్యం తంతునా నేనా అంటూ మంగళసూత్రధారణ కూడా పూర్తయింది. అదండి రమణీయమైన కళ్యాణంలో ఆఖరి ఘట్టం ముత్యాల తలంబ్రాలు. సన్నాయి మేళం వారు కూడా తలంబ్రాలకు సంబంధించిన అనేక పాటలతో మైమరపించారు. వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ ఘట్టాలన్నింటినీ కనులారా చూశాం కదా.
ఇక ఈ ఆనందంలో, ఈ తన్మయత్వంతో మహిళలందరూ కలిసి కోలాటం ప్రదర్శించారు. స్వామికి సంబంధించిన అనేక పాటలకు కోలాటం వేశారు. ఈ కార్యక్రమాన్ని కూడా సంతోషంగా, ఆనందంగా చూసి అందరూ ఇళ్లకు పయనమయ్యారు. ఈ భాగంలో, వచ్చే భాగంలో కూడా కోలాటానికి సంబంధించిన దృశ్యాలు ఉంటాయి. చూస్తారు కదూ.